హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు మార్నింగే ఇలా సిక్స్ ఓ క్లాక్కే లేచి ఫ్రెష్ అయ్యి ఇలా దేవుడికి మనసారా దండం పెట్టుకున్నాను. కొత్తగా మామిడికాయలు ఇదే ఫస్ట్ టైం అండి మాకు తీసుకురావటం. రేట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ మామిడి పండు, అరటి పండు, కొంచెం సేమియా పెట్టి ఈరోజు దండం పెట్టుకున్నాను. ఈరోజు మేడే అండి. ఇంకా ఆ తర్వాత అయితే మా అబ్బాయిది వాళ్ళ పుట్టినరోజు అండి, అందుకే సేమియా పెట్టానండి. మా అబ్బాయిని మన ఛానల్ చూసిన వారందరూ విష్ చేయండి. ఇంకా ఆ తర్వాత అయితే నర్మదా నది పుష్కరాలు కదండి, మేము మూడో తారీఖున యాత్రకు వెళ్తున్నాం. అంటే శుక్రవారం నైట్ బయలుదేరుతున్నాము. ఇదేనండి బ్యాగ్ సర్దుకుంటున్నాను చూడండి. బ్యాగ్ అయితే అది శారీస్ అయితే ఇలాగా ఒక ఆరు ఏడు శారీస్ పెట్టుకున్నాము. శారీ పెట్టికోట్స్ అదేనండి, లంగాలు ఒక నాలుగైదు ఇలా పెట్టుకున్నాము. ఆ తర్వాత బెడ్షీటు ఇలాగా ఒక టవలు, స్నా కర్చీఫ్, మాస్కు. ఇంకా ఆ తర్వాత అయితే ఇలా ఫోన్ నెంబర్లో ఆధార్ కార్డు, ఇంకా ఏవైనా ఏటీఎం కార్డులు అవి ఇలా సర్దుకున్నాను. ఈ బాక్స్లో అయితే పౌడరు, అద్దం, బొట్టు బిళ్ళలు, కాటుక ఇవన్నీ చిన్న బాక్స్లో సర్దుకున్నాను. ఇంక ఇదైతే చిల్లర డబ్బులన్నీ ఇందులో వేసుకుని, ఇది డైలీ బ్యాగ్ పట్టుకెళ్ళకుండా చిన్న చిన్నగా ఎక్కడి వెళ్ళినా వెళ్ళవలసి ఉంటే ఈ చిన్న పర్సులు ఉంటాయని ఇలా పెట్టుకున్నాను. ఒక పర్సులోనే ఉంటే పోయినా ఇంకో పర్సు ఉంటున్నాయి అని ఇలా రెండు మూడు పెట్టుకున్నాను. ఇంకా ఈ పర్సులో అయితే కనుక మెడిసిన్స్ పెట్టుకున్నాను. రెగ్యులర్ వేసుకునే మెడిసిన్స్ కాకుండా ఏమైనా అన్ఎక్స్పెక్టెడ్గా కావాల్సిన డోలో అని, బలానికి, దగ్గుకి, మోషన్స్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ పెట్టుకున్నాను. అయ్యో సేఫ్ కోసం ఉంటాయి కదా అని. ఇంక ఈ పర్సులో నాకు ఎప్పుడూ రెగ్యులర్గానే ఉంటాయి, అదే అలా అందులోనే తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే అక్కడ అమ్మవారికి, ఈ మహాశివుడికి ఇలా బట్టలు పెడతారంటండి. పుష్కరాలు కూడా కావున ఒక ఎవరికైనా పేదవారికి ఒక బెడ్షీట్ దానం చేయడానికి, మరి ఒక బెడ్షీట్ గంగా నదిలో వద ఒక శారీ గంగా నదిలో వేయడానికి, ఒక శారీ ఏమో అమ్మవారికి పెట్టడానికి, ఎందుకన్నా అవసరం అవుతాయేమో అని ఇంకా మరి దేవు దేవుళ్ళు ఉంటారేమో అని ఒక నాలుగైదు జాకెట్ ముక్కలు, ఇలా పసుపు, కుంకుమ, అమ్మవారికి కొంచెం డ్రై డ్రై ఫ్రూట్స్, ఇంకా ఇలా చిప్స్, ఇంక ఇలా దేవుడికి సంబంధించినవన్నీ ఇలా సర్దుకున్నానండి. ఇంకా ఇదైతే ఆ బ్యా పెద్ద బ్యాగు అస్తమాను రూమ్లో ఉంచుకుని ఇది గుడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళటానికి ఉంటుందని ఒక హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని గుడికి వెళ్ళడానికి బాగుంటుందని. ఇంక ఇదైతే ట్రైన్లోని ఏమి ఉసిపోలేనప్పుడు తినడానికి స్నాక్స్ అయితే ఇలా సర్దుకున్నాను. కొన్ని పల్లీలు వేగించుకున్నాను, కొన్ని గవ్వలు, ఇంకా కొన్ని చేగోడీలు, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, ఇదైతే స్వీటు.
చలివిడి, పంచదార చలివిడండి. ఇంకా ఇవన్నీ కొంచెం సర్దుకున్నాను ట్రైన్లో అది ఇది ఉంటుందిలే అని. ఇంకా ఇదైతే చెప్పులు దూరంగానే వదిలేస్తాం కదండి, ఇంకా ఎండకి నడవలేమేమో అని ఇలా సాక్సులు. ఇంకా ఇలా ఫుడ్ పెడతారు కదండి వాళ్ళు, ఇలా యాత్రకు తీసుకెళ్ళే వాళ్ళు ఒక ప్లేటు, గ్లాసు, బాటిల్ తెచ్చుకోమన్నారు. ఇది ఇలా సర్దుకున్నాను. దీంట్లో వాటర్కి ఇంకా రెండు గ్లాసులు ఎందుకని అటు టీ గ్లాసు ఇటు వాటర్ గ్లాసు కాకుండా మధ్య రకంగా సర్దుకున్నాను. ఇంకా బ్యాగ్ మొత్తానికైతే ఇలా సర్ది పెట్టుకున్నానండి. శుక్రవారం బయలుదేరుతాము సాయంత్రం, కానీ ఈరోజు సెలవు కదండి, అందరూ ఇంట్లో ఉన్నారు, పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారు కదా అని నా బ్యాగ్ సర్ది పెట్టేసుకున్నాను. ఇలా తీసి కొంచెం జరుపుకోవడానికి ఉంటుందని ఈ పెట్టెలో సర్దుకున్నాను. ఇది హ్యాండ్గా తగిలించుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందని ఇలా సర్ది పెట్టుకున్నాను. మళ్ళీ తిరిగి ఎనిమిదో తారీఖు సాయంత్రం తిరిగి వస్తాము. ఉజ్జయిని, మహంకాళి, ఓంకారేశ్వర్, భూ భూపాల్ ఈ మూడు రోజులు యాత్ర అండి. టికెట్ అయితే పన్నెండు వేలు తీసుకున్నారు. ఇంకా వా ట్రైన్లో తప్ప మిగిలిన రూముల్లో అది వాళ్ళదే ఖర్చు. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఇలా గ్యాస్ని అది శుభ్రంగా తుడుచుకుని, సో టైం అయితే ఏడు కావస్తుంది. ఇంకా జీలకర్ర వాము వాటర్ కోసం మరగబెట్టుకుంటున్నాను. ఇదైతే తర్వాత తాగడానికి రాగి జావ కాగబెట్టుకు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదండి, ఏదో ఒకటి తాగకపోతే నీరసం వచ్చేస్తుందండి. ఇంకా ఇదైతే కనుక మేడే ఒకటి, పిల్లల సెలవులు ఇంట్లో ఉన్నారు, అందులోనూ పుట్టినరోజు కూడా ఉంది కదండి అబ్బాయిది. అందు గురించి కొంచెము ఇలా గీ రైస్ అండి, ఇది నెయ్యి నెయ్యి అన్నం గీ రైస్ అంటారు కదా, అది బంగాళదుంప మిల్ మేకర్ వేసి చేశాను. ఇదైతే జావా కాగబెట్టినప్పుడు వీడియో ఇందులో వచ్చేసినట్టుంది. ఇది జావ ఉడికేటప్పుడు అండి, మొత్తం ఉడికిపోయింది కదా. ముందుగా ఇలా రవ్వను ఉడకబెట్టుకుని ఆ తర్వాత రాగి పిండి వేసి కాసాను. ఇంకా ఇదైతే చికెన్ అండి, చికెన్ కర్రీ చేశాను. ఎండ ఎక్కువగా ఉందని దా మసాలా వేయకుండా గీ రైస్, ఇందులో కొంచెం మసాలా వేసి కర్రీ చేసుకున్నాము. ఇంక ఇదైతే ఈ గుడ్లు అందులో వేసేస్తే చితికిపోయి వాసన వస్తుందని విడిగా వండాను. ఇది గుడ్లు సేర వచ్చిందండి చికెన్లోను. ఇంక ఇదైతే వేడిగా రైసు. ఇంకా కొంచెం సేమియా పాయసం పెట్టానండి, ఏదో స్వీట్ ఉండాలి కదా ఇలా అని. ఇంకా కేక్ అది కట్ చేసుకోలేదు, ఇంకా సేమియా పాయసం ఒకటే పెట్టి ఊరుకున్నాము. ఇంకా ఆ తర్వాత పెరుగు అయితే తోడుకుంది. ఇంక ఇదేనండి వంట అయితే. ఇంక ఇదైతే ఈరోజు ఫ్రూట్స్ అండి, ఇలా మామిడి పళ్ళు, బనానా అండి. ఇంకా బాయ్ అండి, ఉంటాను.